కూరగాయలు తీసుకోండి, అప్పుడే తెచ్చినవి.
త్వరగా నడువు.
ఈరోజు మంచి లాభాలొస్తాయనుకుంటున్నాను. నేనిక్కడ ప్రధాన పన్ను వసూలుదారుడిని. అందరూ నాకు చెల్లించాలి. నేను పన్నులు వసూలు చేసుకోవాలి కాబట్టి ఇంటింటికి వెళ్ళి చూడాలి. ఈరోజు చాలా పనుంది.
ప్రజలు జక్కయ్యను ద్వేషించేవారు, ఎందుకంటే అతడు ఎక్కువ పన్ను వసూలు చేసేవాడు.
నేను నీకు పన్ను కట్టను, ఎందుకంటే నువ్వు దొంగవి. నీకు కావలసిన దానికంటే ఎక్కువ వసూలు చేస్తావు. నువ్వు రోమా ప్రభుత్వానికి కడుతున్నావు, నాకు కాదు. తినడానికి తిండి లేనప్పుడు పన్ను ఎక్కడి నుంచి కట్టాలి? తరువాత రోమా సైనికులు నీ ఇంటికే వస్తారు. ఇది రోమా ప్రభుత్వానికి, ఇది నాకు. యేసయ్య వస్తున్నారు,
యేసయ్య వస్తున్నారు.
ఆయన వస్తున్నారు, త్వరగా రండి.
జనాలందరూ గుంపుగూడి యేసు ప్రభువును చూడటానికి వచ్చారు. వాళ్ళంతా జక్కయ్యను అపహాస్యం చేస్తూ, నీలాంటి దొంగను ఆయన చూడరు అని చెప్పి జక్కయ్యను కావాలనే వెనక్కి లాగడం మొదలుపెట్టారు.
నేను ఈ చెట్టెక్కుతాను.
జక్కయ్య ఆయనను చూచుటకు మేడి చెట్టెక్కెను.
మొత్తానికి ఎక్కేశాను. నేను ఎలాగైనా ఆయన చూడాలి.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి ఇలా అనెను,
జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది.
యేసు ఆ మాట చెప్పగానే జనులందరూ ఆశ్చర్యపోయి గొనిగారు, జక్కయ్య ఒక పాపి, ఆయన ఇంటికెందుకు వెళ్తున్నారు అని చెప్పుకొనసాగిరి. జక్కయ్య ఎంతో సంతోషంతో కిందకు దిగి యేసు ప్రభువుకు తన ఇంట ఆతిథ్యమిచ్చెను. ఇంతలో యేసు అతన్ని పిలిచి అతనితో మాట్లాడెను. అందుకు జక్కయ్య వెంటనే లేచి ఇలా అనెను,
ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాల్గంతలు మరల చెల్లింతును. ఇతడును అబ్రాహాము కుమారుడే. ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చియున్నది. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్యకుమారుడు వచ్చెను.
జక్కయ్య తన జీవితం మార్చుకొని దేవుని మార్గంలో నడవటం మొదలుపెట్టాడు.
నన్ను క్షమించండి. మీ డబ్బు తీసుకోండి. మీ డబ్బు తీసుకోండి. మ్మ్. దేవుడు నన్ను మార్చాడు. నేను మీ దగ్గర తీసుకున్న దానికంటే రెట్టింపు తెచ్చాను. మ్మ్, తీసుకోండి.
దేవుని ప్రేమకు దూరమైన వారు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరు ద్వేషించిన మనిషిని కూడా యేసు చూశాడు, ప్రేమించాడు, ఎన్నుకున్నాడు, రక్షణనిచ్చాడు. యేసు మన ప్రతిష్టను కాదు, హృదయాన్ని చూస్తాడు. జక్కయ్యను ప్రజలు అతని గతం ద్వారా తీర్పు తీర్చారు. కానీ యేసు అతని భవిష్యత్తును చూశాడు. యేసును చూడాలనున్న నిజమైన కోరిక జీవితం మార్చగలదు. జక్కయ్య యేసును చూడాలనే కోరికతో చెట్టెక్కాడు. అదే అతని జీవితంలో మార్పు మొదలైన క్షణం. ఇతరుల అభిప్రాయాలు మనల్ని దేవుని నుంచి దూరం చేయకూడదు. జక్కయ్యను ప్రజలు ద్వేషించినా అతడు యేసును వెతికాడు. యేసు అతని కోరికను గౌరవించాడు. ధనికులైనా పేదలైనా, ప్రేమించబడిన వారైనా ద్వేషించబడిన వారైనా, విశ్వాసంతో ఉన్న ప్రతి ఒక్కరిని యేసు స్వీకరిస్తాడు. ఎందుకంటే ఆయన నశించిన పాపుల కోసం ఈ లోకానికి వచ్చి సిలువలో రక్తం కార్చి మరణాన్ని జయించి మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు.
మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.